ఇంట్లో పూజ చేయడం అలాగే ధూపం వెలగడం గమనించి ఇంట్లో పూజ చేస్తుంది ఎవరు అని లహరి అనగానే నేనే అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఆనంద, కోటేశ్వర, రాజేశ్వర, లీలావతి వస్తూ ఉంటారు. అన్నీ ఒకసారి చూసి శరణ్య రావడం ఏంటి అని చెప్పి షాక్లో చూస్తూ ఉంటుంది. ఇంకా వచ్చి ఏంటి అసలు ఎంత అన్ఎక్స్పెక్టెడ్గా శరణ్య ఇంట్లోకి ఎందుకు వచ్చింది అని అనన్య షాక్లో ఉంటుంది. అత్తయ్య గారు హారతి తీసుకోండి అని చెప్పి శరణ్య ఆనంద దగ్గర వెళ్తూ ఉంటుంది. ఆనంద చాలా సంతోషం హారతి తీసుకుంటూ ఉంటుంది. ఇంకా చాలా ముచ్చట పడుతూ ఉంటుంది. అత్తయ్య హారతి తీసుకోండి అని చెప్పి లీలావతికి అలాగే కోటేశ్వరికి అంటూ ఉంటుంది. కానీ లీలావతి చాలా కోపం శరణ్య చూస్తుంది. అత్తయ్య ఇదిగో కోడలు కూతురుగా భావించి క్షమించండి అని శరణ్య అన్న మాటలకి అమ్మో దీని నటన అని చెప్పి ఆయన షాక్ అవుతుంది. ఇంక నుండి ఏ తప్పు జరగకుండా చూసుకొని రాజేశ్వరి అన్న మాటలకి అలాగే మావయ్య గారు మీ కోడలు మీ అందరి బాధ్యత, ఈ కుటుంబాన్ని ఈ కుటుంబ గౌరవాన్ని కాపాడుతుంది అని శరణ్య అనగానే దర్శన్ కలిసావా అని చెప్పి ఆనంద్ అనగానే లేదత్తయ్య గారు బ్యాగ్ కూడా ఇక్కడే ఉంది అని శరణ్య అనగానే సరే నీ రూమ్కి వెళ్ళు అని చెప్పి ఆనందంగానే శరణ్య చాలా సంతోషంగా బ్యాగ్ తీసుకొని ఒకసారి చాలా కోపంగా అనన్యని చూస్తూ ఉంటాడు. చెల్లెని చూడకుండా నా మీద విషబుద్ధి చూపించావు కదా, నీకు నేనేంటో చూపిస్తా అని చెప్పి శరణ్య అనుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇదేంటి ఏదో అప్డేట్ వర్షన్ లాగా నా కంటి విరలు కనపడుతుంది ఏంటి అని చెప్పి అనన్య శరణ్య గమనిస్తూ చూస్తూ ఉంటుంది. శరణ్య చాలా కోపం బ్యాగ్ తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటుంది.